మనం మాట్లాడుకుంటున్నాం. యాంగ్జైటీ విషయానికి వస్తే ఫిజికల్గా ఎలా ఫీల్ అవుతారు, మరి ఎమోషనల్గా ఎలా ఫీల్ అవుతారు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
ఇప్పుడు ఫిజికల్గా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎమోషనల్గా ఏంటంటే వాళ్ళకు విపరీతమైన కోపం ఉంటుంది. ఎందుకంటే రజోగుణము సూర్యనాడి ఎక్కువగా ప్రసారం ప్రాణ ప్రసారం జరిగినప్పుడు రజోగుణం పెరుగుతుంది.
ఓకే.
రజోగుణంలో కోపం వస్తుంది, విపరీతం కోపం వస్తూ ఉంటుంది.
ఓకే.
తర్వాత భయం, చిన్న చిన్న వాటికి కూడా భయపడుతూ ఉంటారు. నిద్రలో కూడా కలలు కూడా భయంకరమైనటువంటి కలలు వస్తూ ఉంటాయి వాళ్ళకి. నిద్రలో ఉలికి పడుతూ ఉంటారు. మామూలుగా కూడా ఇలా భయపడుతూ ఉంటారు అనమాట. అంటే భవిష్యత్తు తలుచుకొని ఎప్పుడు భవిష్యత్తును గురించి ఆలోచిస్తూ ఉంటారు. భవిష్యత్తులో వచ్చేటటువంటి ప్రతి చిన్న విషయానికి భయపడుతూ ఉంటారు. దారిలో నడిచిపోతూ ఉంటే అమ్మ నాకేమన్నా జరుగుతుంది అని చెప్పేసి భయపడుతూ ఉంటారు అనమాట. అంటే మెయిన్ యాంగ్జైటీలో ఉండేటటువంటిది భయము, తర్వాత కోపం, తర్వాత చికాకు పడుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ఎమోషనల్గా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేరు. ప్రతి విషయం పైన కూడా ఆదుర్ద ఉంటుంది, టెన్స్ అవుతూ ఉంటారు, స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ పనులు కూడా ఒక్కోసారి వాళ్ళు చేసుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయండి యాంగ్జైటీలో.
ఓకే, స్టేజెస్ కూడా ఉంటాయి అందులో.
స్టేజెస్ కూడా ఉంటాయి.
ఓకే అండి. మరి చిన్నపిల్లల్లో మానసిక సమస్యలు ఎందుకు వస్తాయండి?
చిన్నపిల్లల్లో మానసిక సమస్యలు అంటే అండి, వాళ్ళ యొక్క <clears throat> ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క మనం చూడాలంటే ఫస్ట్ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బ్రెత్ని అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు చిన్నప్పుడు ముక్కుల్లో అంటే జలుబు చేయడం వలన అలా.
తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో,
హలో భవానీ అండి నా పేరు.
భవానీ గారు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
జంగారెడ్డిగూడెం నుంచి చేస్తున్నానండి.
ఓకే భవానీ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నాకు టెన్షన్ టెన్షన్గా భయంగా ఉంటుందండి.
ఓకే, ఎప్పటి నుంచి అండి?
1 ఇయర్ కింద నుంచి ఉంటుంది.
మీరు కొంచెం గట్టిగా మాట్లాడరా?
1 ఇయర్ కింద నుంచి ఉంటుందండి.
12 ఇయర్స్ నుంచి?
1 ఇయర్.
1 ఇయర్ నుంచి వస్తుంది. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను హౌస్ వైఫ్ అండి.
House wife. ఎందుకంత సడన్గా చేంజ్ అయ్యింది? ఇంతకు ముందు కూడా అలాగే ఉండేవారా మీరు?
అంతకుముందు హెల్తీగానే ఉండేదాన్ని, ఇప్పుడు ఈ మధ్యనే ఇలా జరుగుతుంది.
ఓకే, మీ ఏజ్ అండి?
27.
అంత చిన్న వయసు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యే వయసు కూడా కాదు.
ఓకే
ఓకే, ఏమన్నా చూసి భయపడటం కానీ అట్లాంటివి ఏమన్నా జరిగాయండి?
ఏమో తెలియని భయం, టెన్షను, దడ ఇవన్నీ ఉంటున్నాయి.
ఓకే ఓకే అండి, యోగ సుబ్రహ్మణ్యం గారితో మాట్లాడండి.
అమ్మా, మీకు 1 ఇయర్ నుంచి భయం ఉందమ్మా?
అవును సార్.
మీరు ఒకసారి ముక్కులు చెక్ చేసుకొని చెప్తారా నాకు? మీ ముక్కులు ఒక కుడి ముక్కును మూసి ఎడ ముక్కులో గట్టిగా శ్వాస తీసుకొని గట్టిగా వదలండి, చూద్దాం.
సరే సార్.
ముక్కులో శ్వాస ఫ్రీగా ఉందా, కొంచెం పట్టేసినట్టుందా?
ఫ్రీగానే ఉంది సార్.
ఇప్పుడు వేరే ముక్కు మూసి ఇంకొక ముక్కులో ఆపోజిట్ నాస్ట్రిల్, ఇంతకుముందు చేసింది కాకుండా వేరేది చేయండి.
ఇది కొంచెం టైట్గా ఉంది సార్.
టైట్గా ఉంది. సో మీరేం చేయాలంటే ఫస్ట్ ముక్కులో ఉన్నటువంటి మీకు జలుబు అట్లా సైనసైటిస్ అట్లా ఏదైనా ఉందమ్మా? Elergy అట్లా ఏమన్నా?
జలుబు అస్తమానం ఉంటూనే ఉంటుంది సార్.
ఆస్తమానం జలుబు ఉంది, అది మెయిన్ కారణం. మీ యాంగ్జైటీకి, మీ భయానికి మూల కారణం మీకు నిరంతరం జలుబు ఉండడము, అది దాన్ని సైనసైటిస్ అంటారు లేదా అలర్జీ. సో దీనికి ముఖ్యంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఒకవేళ నాకు నా ఫోన్ నెంబర్ పెట్టుకొని నాకు కాల్ చేసినా కూడా నేను మీకు ట్రీట్మెంట్ ఇస్తాను. లేదంటే మీకు దగ్గరలో ఎవరైనా యోగా థెరపిస్ట్ ఉంటే జలనేతి, సూత్రనేతి, దాని తర్వాత చేసేటటువంటి పోస్ట్ జలనేతి, పోస్ట్ సూత్రనేతి ప్రక్రియలు, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. అవి చేసుకొని మీరు కనుక కొన్ని ప్రాణాయామాలు అవి చేసుకొని మెల్లగా మీ చేతనైనంత వరకు ఆసనాలు వేసుకొని రోజుకు ఒక గంట సేపు సాధన చేసుకుంటూ ఒక 3-4 నెలలు కనుక సాధన చేస్తే మీరు ఇప్పుడే పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా కనుక మీరు దాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఒక 2-3 సంవత్సరాల తర్వాత మీరు చాలా వరకు చాలా ఇబ్బంది పెడుతుంది అది.
ఓకే.
తగ్గిపోతుందమ్మా, పూర్తిగా తగ్గిపోతుంది. నా దగ్గర మీలాంటి వాళ్ళు చాలామందికి నేను ట్రీట్మెంట్ ఇచ్చాను, పూర్తిగా తగ్గిపోతుంది మీరు ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తే.
ఓకే అండి.